కిడ్నీలు అనగా మూత్రపిండాలు, వీటిని శుభ్రపరిచి ఆరోగ్యంగా ఉంచే ఈ ఆహారం గురించి తెలుసుకుందాం. యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు దానిమ్మలో పుష్కలంగా అయితే ఉంటాయండి. ఈ లక్షణాలు మూత్రపిండాలను శుభ్రపరిచేందుకు, వాటి పనితీరును మెరుగుపరిచేందుకు తోడ్పడతాయి. రోజు ఒక్క దానిమ్మ పండు తినడం వల్ల చాలా ఉపయోగాలైతే ఉంటాయి. అలాగే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ యాపిల్స్లో పుష్కలంగా అయితే ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఇన్ఫ్లమేషన్ను తగ్గించడం, నిర్వీశీకరణను ప్రోత్సహించడం ద్వారా మూత్రపిండాలను పనితీరును మెరుగుపరుస్తాయి. అలాగే రోజుకు ఒక్క యాపిల్ లేక 2 రోజులకు ఒక్క యాపిల్ తినడం వల్ల మన మూత్రపిండాలకు చాలా మేలు చేసిన వాళ్ళమైతే అవుతాం. చాలా ఆరోగ్యంగా అయితే మూత్రపిండాలు ఉంటాయి. అలాగే అధిక నీటి కంటెంట్తో పుచ్చకాయ టాక్సిన్స్ను బయటికి పంపడంలో సహాయపడతాయి. మూత్రపిండాలను హైడ్రేట్గా ఉంచుతాయి. వాటర్ మిలన్ తినడం కూడా చాలా మంచిది మూత్రపిండాలకు. అలాగే విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల నిమ్మకాయలు మూత్రపిండాల్లో రాళ్లనైతే కరిగించేస్తాయి. మూత్రనాళాల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే ఈ నిమ్మకాయ ముఖ సౌందర్యాన్ని, చర్మ సౌందర్యాన్ని పెంచడంలో అద్భుతంగా అయితే పనిచేస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ప్రోయాంతోసైనిడిన్స్ క్రాన్బెర్రీస్లో పుష్కలంగా అయితే ఉంటాయి. ఇవి కిడ్నీ ఇన్ఫెక్షన్ నివారణలో సహాయపడతాయి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన మొత్తం మూత్రపిండాల ఆరోగ్యానికి బాగా అద్భుతంగా తోడ్పడతాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you and bye.